యుగాంతం వినాశనం. వీడియో వీక్షకులకు శుభములు. సహోదరులారా, కడవరి కాలం లేదా యుగాంతం ఈ విషయాన్ని గురించి చర్చించుకుందాం. యుగం అంతమయ్యే దశలో భూలోకం ఎలా ఉండబోతుంది? ఏదైనా ముప్పు రాబోతుందా అంటే అవుననే చెప్పాలి. ఎన్నడూ చూడని వినని విధ్వంసాలు వినాశనాలు జరుగుతూనే ఉంటాయి. ఏదో ఒక సంఘటన జరిగి ఆగిపోతే అమ్మయ్యా అని అనుకుంటాం. కానీ ఇది అలా కాదు. ఒకదాని వెంట మరొక విధ్వంసం, 7 సంవత్సరాల పాటు వదలకుండా వచ్చే ప్రళయాలు ఈ యుగం పూర్తి అయ్యే వరకు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి సహోదరులారా, ఖచ్చితంగా తెలుసుకోవలసిన సమాచారం ఇది. ప్రమాదకరమైన చివరి రోజులు ఇవి. భరించలేని భయంకరమైన వేదనలతో మానవలోకం తల్లడిల్లే కాలం. ఒక సమయంలో బ్రతకాలని ఆశపడినా మృత్యువు కబలిస్తుంది. మరొక సమయంలో చావాలని ప్రయత్నించినా మృత్యువు పారిపోతుంది. మనకు తెలియకుండానే ఆకస్మికంగా దేవుని ఉగ్రత భూమిని కమ్మేస్తుంది. దేవుడే ఈ కఠినమైన శ్రమల తీర్పును కలుగజేస్తున్నాడు. రేపటి రోజులలో భూలోకములో వినిపించేవి కనిపించేవి ఇవే. ఏడ్పులు, పెడబొబ్బలు, ఆక్రందనలు, రోగాలు, ఆకలి బాధలు, చావు కేకలు. పంచభూతాలకు దేవుడు ఆజ్ఞ జారీ చేయబోతున్నాడు. భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం ఇవి దేవుని ఆయుధాలు. పంచభూతాలు మానవ జీవితాలకు ప్రాణం. అవే తిరగబడితే, క్రమం తప్పితే ఎవరు రక్షించగలరు? శాస్త్రజ్ఞులు, మేధావులు, జ్యోతిష్య పండితులు రాబోయే ప్రళయాల గురించి చెప్తూనే ఉన్నారు. గ్రహ శకలాలు భూమిని తాకుతాయని, మంచు కరిగి భూమి మునుగుతుందని, భూమిలోని రాతి పలకలు కదిలి సునామీ వస్తుందని, సౌర తుఫానులు, మరణకరమైన రోగాలు వస్తాయని ఈ చెప్తున్న వార్తలు వింటూనే ఉన్నారు, నమ్ముతూనే ఉన్నారు. కానీ వేల సంవత్సరాల క్రితమే ప్రవక్తల ద్వారా దేవుడే ప్రవచనాలు చెప్పించాడు. అవే బైబిల్ గ్రంథములో ప్రవచనాలు. అవి నిజం కావా? సువార్తికులు అరిచి అరిచి చెప్తున్నారు ప్రళయం రాబోతుందని. అవి నిజం కావా?
లోకం పట్టించుకోవటం లేదు, పెడచెవిని పెడుతున్నారు. బైబిల్ గ్రంథం ఏమి బోధిస్తుందో పరీక్షించాలని ముందుకు రావటం లేదు. పైగా వారిని దూషిస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు, సేవకులను హింసిస్తున్నారు, చంపుతున్నారు, గ్రంథాలను చింపి మందిరాలను కూల్చి ఆనందిస్తున్నారు. మరి ఈ ఉపద్రవాలను ఎలా తప్పించుకోగలరు? శాస్త్రజ్ఞులు, రాజ్యాధినేతలు, సైన్సు, సైన్యం, మాంత్రికులు, జ్యోతిష్యులు ఎవ్వరూ రాబోయే వినాశనాలను ఆపలేరు. ఎందరో దేవుళ్ళనబడేవారు, దేవతలనబడేవారు రాబోయే ప్రళయాలను ప్రక్కకు నెట్టగలరా? దేవుని ఉగ్రత వచ్చిన రోజున ఎలా ఉండబోతుందో ఇక్కడ చెప్పబడింది. గ్రంథం ఎలా బోధిస్తుంది? ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 14 వచనం చూస్తే, మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథములనై తొలగిపోయెను, ప్రతి కొండయు ప్రతి ద్వీపమును ప్రాకి వాటి స్థానములు తప్పెను. భూరాజులను, ఘనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండ సందులలోను దాగుకుని సింహాసనాసీనుడైయున్నట్టు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళ జాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుతున్నారు. ఈ వాక్యం విన్నారు కదా. ఆ దినములు ఎంత తీవ్రంగా ఉంటాయో తెలియచెప్పబడు. యుగాంతానికి కారణం ఏమయ్యుంది? మంచిగా ఏలుకోమని భూమిని మానవులకిచ్చాడు దేవుడు. కానీ భూలోకం దుష్టత్వం, పాపంతో నిండిపోయి భూమిని రక్తంతో తడిపివేశారు మానవులు. మంచి అనేది సమాధి అయ్యింది. అందుకే ఈ తీర్పు. ఈ యుగం అంతం కావాలి, మరి ఒక క్రొత్త యుగం ప్రారంభం కావాలి. యుగం అంతం అయ్యే సమయంలో 7 ఏండ్లు, 7 ఏండ్లు భూమిపై విధ్వంసాలు, వినాశనాలు, భయంకర శ్రమలు జరుగవలసి ఉంది. ఇది దేవుని ప్రణాళిక. 7 ఏండ్ల శ్రమలు యుద్ధంతోనే, రక్తపాతంతోనే మొదలవుతుంది. ఆ శ్రమలు ఎలా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రారంభంలో ఒక యుద్ధం జరుగుతుంది. ఏ కారణము చేత ఆ యుద్ధం జరుగుతుందో తరువాత వివరిస్తాను.
ఆ యుద్ధం వల్ల పట్టణాలు, పల్లెలు శిథిలాలుగా మారి శ్మశానంలా మారిపోతాయి. కొందరు ప్రజలు తలదాచుకునే చోటు కూడా లేకుండా కోల్పోతారు. యుద్ధం వలన అపార నష్టం ఏర్పడుతుంది. ఫ్యాక్టరీలు ధ్వంసమైపోతాయి, బ్రిడ్జీలు కూలిపోతాయి, రవాణా స్తంభించిపోతుంది, ఆయిల్ నిల్వలు మండిపోతాయి, ఆర్థిక సంక్షోభం వస్తుంది, నిత్యావసర సరుకులు అధిక రేట్లకు విక్రయించబడతాయి, ఆహార ధాన్యాలు, ఔషధాలు ఖాళీ అయిపోతాయి, వైద్యశాలల్లో వైద్యం దొరకదు, వేల సంఖ్యలో ఆసుపత్రులు నిండిపోతాయి. కానీ మందులు, వైద్యులు కరువైపోతారు, పంటలు నాశనమైపోతాయి, విష వాయువులు సోకి రోగాలు ప్రబలిపోతాయి. యుద్ధాలలో గాయపడిన వారు, రోగాలతో బాధపడేవారు వైద్యం అందక మృత్యువాత పడతారు. ఎగుమతులు దిగుమతులు బంద్ అయిపోతాయి. సహాయం కోసం ఇతర దేశాల వైపు ఆశగా ఎదురు చూస్తారు. బంగారం, వెండి, ధనం వీటికి విలువ ఉండదు. కేవలం రొట్టె రొట్టె మాత్రమే విలువైంది. ఆహార ధాన్యాలు 10 వంతులు పైగా వెచ్చించి కొంటారు. అలా కొనలేని వారి పరిస్థితి మహా దారుణమైనది. ఆకలి, ఆకలి, కరువు, కరువు, కరువు కోరల్లో నలిగిపోతారు. ధనవంతులు, అధికారులు, బలవంతులు ఆహారం తమ కోసం నిల్వ చేసుకుంటారు. మిగిలిన ప్రజలకు దొరకని పరిస్థితి. బాధలు భరించలేని వారు కొందరు దోపిడీలు, హత్యలు కొనసాగిస్తారు. ఒకరిపై ఒకరు కత్తులు దూసుకుంటారు. ఇదంతా ఎవరికి వారు బ్రతకటం కోసం. కరువు ఒక్కొక్కరిని చంపివేస్తుంది. తినాలంటే తిండి దొరకదు, కొనాలంటే వస్తువు ఉండదు, వస్తువు ఉన్నా తమకు అందదు. తినేందుకు జంతువులు, పశువులు మిగిలి ఉండవు. గడ్డి తిని బ్రతకాలన్నా తినలేరు. బ్రతకాలంటే దారి ఒక్కటే, నరమాంసం. గ్రూపులుగా చేరి బలహీనులను చంపి తినే రోజులు వస్తాయంటే ఆశ్చర్యపడ అక్కరలేదు. చచ్చిన వారిని పాతిపెట్టేవారుండరు. కులిన శవాల కంపు, దుర్గంధం, వాతావరణమంతా కాలుష్యం, తెగుళ్ళు, గాయాలు, ఆకలి. ప్రతి సందు, ప్రతి గుమ్మం దగ్గర మృత్యువు కాసుకొని ఉంటుంది. రక్తపు వాసన మైళ్ళ దూరం వ్యాపిస్తుంది. రాబందులు, గ్రద్దలు ఆకాశంలో చక్కర్లు పడతాయి. వాటికి తిన్నంత మాంసం. అరణ్యాలలో నుండి మృగాలు సైతం జనవాసాలలోకి వస్తాయి. నక్కలు, హైనాలు, తోడేళ్లు గుంపులు గుంపులుగా వచ్చి దొరికిన వారిని దొరికినట్లుగా చంపి తినివేస్తాయి. యుద్ధాలలో చచ్చిన వారి కన్నా కరువు, రోగాలతో చచ్చిన వారు మరియు ఒకరినొకరు పొడుచుకొని చచ్చిన వారు, ఇలా ఎంతమంది ఇలా చనిపోతారో గాని బహు ఘోరమైన నరమేధం జరుగుతుంది. ఈ వాక్యం చూడండి, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 8వ. ఇదిగో పాండూర వర్ణము గల ఒక గుర్రము కనబడెను, దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు, మృతుల లోకము వాని వెంబడించెను. ఖడ్గము వలనను, కరువు వలనను, మరణము వలనను, భూమిలో ఉండు క్రూర మృగము వలనను భూనివాసులను చంపుటకు భూమి యొక్క 4వ భాగము పైన అధికారము వారికి ఇయ్యబడెను. చూశారా ఆ సంఘటనలు ఎంత భయాన్ని భీతిని కలిగిస్తున్నాయో. మృతుల లోకమే మృత్యువుని వెంబడిస్తుందని చెప్పబడు ఈ మాట ఎంత ఘోరంగా చిత్రీకరించబడిందో కదా. 4వ వంతు భూభాగములో దేశాలపై మృత్యు ప్రభావం ఉంటుంది. అంతేగాని ఆ దేశాలలో ఉన్న ప్రజలంతా మరణిస్తారని కాదు. మరణించేవారు లక్షల్లో ఉండవచ్చు, లేదా అంతకంటే ఎక్కువగా ఉండవచ్చు. ఈ మారణ కాండకు లోనయ్యే వారందరూ ఇశ్రాయేలు శత్రు దేశాలే. పాండూర వర్ణము గల గుర్రం, ఆ రంగు కుళ్ళిపోయిన మాంసపు రంగును పోలి ఉంటుంది. గుర్రంపై కూర్చున్న వ్యక్తి పేరు మృత్యువు. సోదరులారా, ఆ దినాలలో మృత్యువే స్థైర్య వ్యవహారం చేస్తుందని ప్రవచనం బోధిస్తుంది. ఇది చెప్పిన ఈ సంగతులు కల్పనా కథలు కాదు, చందమామ కథలు అంతకంటే కాదు. నమ్మండి, మోసపోవద్దు. సర్వ సృష్టికర్త సత్య దేవుడు యోహానుకు చూపించిన దర్శనం ఇది. జరగబోతుంది త్వరలో, బహు సమీపముగా 7 ఏండ్ల శ్రమ కాలం వచ్చేస్తుంది. సహోదరులారా, ఈ యుద్ధం జరగటానికి గల కారణాలు కూడా తెలుసుకుందాం. దేవుని ప్రణాళిక చొప్పున కాలం సంపూర్ణమైనప్పుడు 7 ఏండ్ల శ్రమలు ప్రారంభం కావాలి. పరలోకమందు ప్రభు అయిన యేసుక్రీస్తు గ్రంథం యొక్క మొదటి ముద్రను విప్పుతాడు. భూమి యందు అంత్యక్రీస్తు బయలుపరచబడతాడు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 1-2 వచనాల్లో ఈ దర్శనం ప్రకారము తెల్లని గుర్రం, దానిపైన అశ్వికుడు బాణం లేకుండా విల్లు పట్టుకుని ఉంటాడు. అతని తలపై కిరీటము కనిపిస్తుంది. దీని భావం ఏమై ఉంది? కిరీటము ఉన్నది గనుక అతడు నాయకుడు లేదా రాజుగా ఉన్నటువంటి వాడు. విల్లు మాత్రమే ఉన్నది గనుక అతను యుద్ధం చేయడు. తెల్లని గుర్రము సమాధానమును సూచిస్తుంది. ఇతనే క్రీస్తుకు విరోధి అయిన వాడు. అతని తెలివితేటలతో దేశాలను దేశాల మధ్య ఉన్న సమస్యలను తీర్చి సమాధానపరచువాడు. అరబ్బు దేశాలకు, ఇశ్రాయేలు దేశాలకు సమాధానము సంధిని సమకూర్చుతాడు. యెరూషలేములో ఆలయ నిర్మాణము చేయుటలో దోహదపడతాడు. ప్రస్తుత పరిస్థితులలో ఈ లోకం శాంతి భద్రతలు లేని కారణంగా, కలహాలు నెమ్మది లేని కారణంగా ఉండుట చేత దేశాల మధ్య సమాధానం కూర్చేవాడు ఒకడు కావాలి. కనుక ఇతడు జ్ఞానము శక్తి సంపన్నుడుగా గుర్తించి లోకమంతా ఇతని నాయకత్వానికి ఇష్టపడతారు. ఇతడు 7 సంవత్సరములు తన అధికారము అంగీకరించినట్లు అరబ్బులు ఇశ్రాయేలీల మధ్య మరియు మత సంస్థల మధ్య ఒప్పందం కుదుర్చుకుంటాడు. ఇది మొదటి ముద్ర వలన జరిగే సంఘటన. పరలోకమందు ప్రభు అయిన క్రీస్తు యేసు గ్రంథం యొక్క రెండవ ముద్రను విప్పుతాడు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 3వ. ఎర్రని గుర్రము, దానిపైన అశ్వికుడు, చేతిలో ఖడ్గము ఉన్నట్లు ఈ దర్శనము తెలియపరచబడింది. ఎర్రని గుర్రము రక్తపాతమును సూచిస్తుంది. ఆ అశ్వికుడు కూడా క్రీస్తు విరోధియే. సమాధానపరిచినట్లు అగుపడి శాంతికి బదులు యుద్ధం నిర్వహిస్తాడు. కత్తి అనగా మరణాన్ని సూచిస్తుంది. ప్రపంచమునందున్న మారణాయుధాలు అతని ఆధీనమందు ఉంటాయి. ఇజ్రాయేలీయులు మందిర నిర్మాణము పూర్తి చేసి బలులు నైవేద్యం అర్పించుట మొదలవుతుంది. వారు సంతోషంగా ఉన్నారు. ముస్లిం దేశాలు ఇశ్రాయేలీలను చూసి ఓర్వజాలక వారితో ఒప్పందం చేసుకున్నందుకు బాధపడతారు. ఇశ్రాయేలీలను అసలు నిర్మాణము చేయకుండా ఆ మందిరమును కట్టకుండా ఉండాలనే వారి ఉద్దేశము భగ్నమైంది. అంత్యక్రీస్తు తమను మోసం చేశాడని భావిస్తారు. ఒప్పందాన్ని ప్రక్కన పెట్టి ఇశ్రాయేలును నశింపచేయాలని యుద్ధానికి సన్నద్ధులవుతారు. అప్పుడు ఈ క్రీస్తు విరోధి ఇశ్రాయేలు పక్షమున నిలబడి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధమే ఘోరమైన వినాశనం కలిగిస్తుంది. ఇదే 7 సంవత్సరముల శ్రమలకు ప్రారంభమైన మొదటి వినాశనం.
సహోదరులారా, యేసుక్రీస్తు వారు విప్పిన మొదటి 4 ముద్రలు వాటి తీర్పులు పూర్తి అయ్యాయి. మరి ఒక వీడియోలో రెండవ బూర, మూడవ బూర, రెండవ పాత్ర, మూడవ పాత్ర యొక్క తీర్పులు, సముద్ర జలములు, నదీ జలములు రక్తమయమగుటను గూర్చి తెలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.